సో ఇక ఈ బీహార్ ఎన్నికల్లో చూసుకుంటే ముఖ్యంగా Prashant Kishor పాత్ర. Prashant Kishor ఇక్కడ బీహార్ ఎన్నికల్లో ఒక ఒరవడి సృష్టించారు అనుకోవచ్చా? ముఖ్యంగా ఆయన స్ట్రాటజీలు ఈ బీహార్ ఎన్నికల్లో పనిచేశాయా, లేకపోతే సొంత వైద్యం ఇంటికి పనికిరాదు అన్నట్టు ఆయన వ్యూహాలు ఆయన రాజకీయానికి పనికిరాలేదు అంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే శకునం చెప్పే బండి కుడితిలో ఒకటి. నేను మోడీని గెలిపించాను, లేకపోతే వైఎస్ఆర్సీపీని గెలిపించాను, వీటిని గెలిపించాను, వాళ్ళు గెలిపించానని, మమతా బెనర్జీని గెలిపించానని మాట్లాడుతున్న ఆయన వైద్యం ఆయనకి పనికిరాదు. అంటే మీరు అన్నట్టు పెరటి చెట్టు మధ్య పనికిరాదు అంటే ఆయన వైద్యం ఆయనకి పనికిరాదు. ఆయనకు ఆ భయం ఉంది కనుకనే ఎక్కడ పోటీ చేయలేదు ఆయన. రెండోది, పుబ్బలో పుట్టి మక్కలో పార్టీ పోయే పార్టీ లాగానే ఉంటుంది, తప్పేం లేదు. ఎప్పుడు చెప్తుంటాను, మంచి కోచ్ ఎప్పుడు ఆటగాడు కాలేడు. కోచ్ మంచి ఆటగాళ్ళని తయారు చేయగలుగుతాడు. అట్లాగే అవకాశవాద రాజకీయాలు చేసుకుంటూ భావోద్వేగాన్ని భావోద్రేకంగా మార్చగలుగుతాడు. కానీ Prashant Kishor ఆటలు చెల్లిన అయిపోయింది. దేశంలో గెలిపించడం, గెలిపించకపోవడం, స్ట్రాటజీస్ ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఆ స్ట్రాటజీస్ పనికిరావు. ప్రజలు చైతన్యవంతులయ్యారు. ప్రజలకు ఈ భావోద్వేగాలు, కోడికత్తి కేసులు, లేకపోతే గొడ్డలి కేసులు ఇవన్నీ పోయినాయి, అయిపోయినాయి. అంటే మమతా బెనర్జీని కూడా ఒకసారి కాలు విరిగిందని కుంటుకుంటూ కట్టబట్టుకుని నడిచి చూసినాం కదా. ఇవన్నీ జిమ్మిక్కులు చూశారు ప్రజలందరూ కూడా. కనుక దేశవ్యాప్తంగా Prashant Kishor ముఖ్యంగా ఉత్తర భారతదేశంలోనే, దక్షిణ భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ తప్ప ఎక్కడ ఆటలు చెల్లలేదని, ఆఖరికి తెలంగాణలో కూడా ఈ ఆట ఆడబోయి కేసీఆర్ తోని చీ అనిపించుకొని వెళ్ళిపోయాడు. సరే, కేసీఆర్ ఓడిపోవడం వేరు, కానీ ఈ Prashant Kishor ఆటలు చెల్లవు. ఆటలో అరటి పండు లాగానే వీరిపోతాడు. కాకపోతే ఈ ఓటమి గెలుపుల్లో వీళ్ళ ఓటమి గెలుపుల్లో ఎన్డీఏకే లాభం చేసిండు ఆయన అంటున్నాను నేను. ఎందుకంటే ఆయన ఓట్లని ఏమైనా చీలిస్తే సెక్యులర్ ఓట్లు చీల్చాడు, కాంగ్రెస్ ను tejashwi yadav ఆర్జేడీ ఓటే చీల్చారు తప్ప బీజేపీ ఓట్లు చీల్చలేదు, ఎన్డీఏ ఓట్లు చీల్చలేదు. కనుక ఈయన ఆటలో అరటి పండులాగా ఇంకో పార్టీని ఓడించడానికి మాత్రం వీటి పక్క ఇండియా కూడా ఓడిపోయిందంటే ఆ 1-2% ఓట్లు కూడా గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ కదా హర్యానాలో ఎట్లా ఆట ఆడిందో అట్లా హర్యానాలో అంతే కదా, 1-2% ఓట్లతో మాకేం వస్తుందని కాంగ్రెస్ పార్టీ అశ్రద్ధ చేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ స్వయంకృత అపరాధం ఓడిపోయింది. అది ఒప్పుకోవడం లేదు, వాళ్ళు మాట్లాడితే ఓటు చోరీ అంటారు. ఇక్కడ కూడా మనకు Prashant Kishor వల్ల ఇండి కూటమి పార్టీలు అయితే ఓడిపోవడానికి ప్రధాన కారణం అవుతాయి. వీళ్ళు ఒక్కరే కాదు, ఇంకో రెండు పార్టీలు ముస్లిం పార్టీస్ కూడా రెండు ఉన్నాయి, ఎంఐఎం ఇంకొక ముస్లిం పార్టీ, రెండు కలిపి కూడా కొంత ముస్లిం ఓట్లను కూడా చిలిక తెచ్చుతాయి. కనుక ఈ రెండింటి వల్ల ఎన్డీఏ అంటే బీజేపీకి లాభమైంది, ఇటు పక్కన ఇండి కూటమి నష్టమైంది అని అనుకుంటున్నాను. అంటే వీళ్ళు ఒక పార్టీని నష్టపరిచి ఒక పార్టీని ఓడించడానికి, ఒక కూటమిని ఓడించడానికి మాత్రం వీళ్ళ ఓట్లు పనికొస్తాయి అంటున్నాడు.
Prashant Kishor అయితే రాజకీయంగా చతురత లేదు, రాజకీయ వ్యూహాలకైతే ఉంది అనేది మనకి ఇప్పుడు అర్థమైంది, మీరు క్లారిటీ ఇచ్చారు. అది కాకుండా మరి ఈయన వ్యూహ రచనలని రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వాలైనా అంటే ఏ రాష్ట్రమైనా సరే, తెలుగు రాష్ట్రాలు కావచ్చు, ఇతర రాష్ట్రాలు కావచ్చు, వాటి గురించి మళ్ళీ ఇతను అప్రోచ్ అయ్యే అవకాశం ఉందా, లేకపోతే ఇక్కడతో ఈయన నమ్మే అవకాశం ఉందా లేదా? ఆయన ఒక మాట అన్నారు ఈ బీహార్ ఎన్నికల సందర్భంగా, ఉంటే ఆకాశంలో ఉంటాను లేకపోతే పాతాళంలో ఉంటాను అన్నాడు. మరి ఆయన నిజంగా ఆకాశంలో పాతాళంలో ఉన్నాడా, లేకపోతే రెండు కాకుండా త్రిశంకు స్వర్గంలో వెళ్లాడతాడా?
పాతాళానికి వెళ్ళిపోతాడు. రెండో మాట కరెక్ట్, పాతాళానికి వెళ్ళిపోతాడు. కానీ ఎప్పుడైనా లేవు రాజకీయాల్లో ఆ హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి. ఇప్పుడు ఆయన పార్టీ పెట్టకుండా మంచిగా ఇట్లాంటి స్ట్రాటజీ చెప్పుకొని జోస్యం చెప్పుకొని బతికితే అయిపోయింది. కానీ ఇది కాకుండా తనే పార్టీ పెట్టి ఆగమైండు. 1 నుంచి 2 సీట్లు, 2 నుంచి 5 అని అంటున్నారు, కానీ ఒక్క సీటు కూడా రాదు. కానీ ఓట్లను చీల్చడంలో మాత్రం ఆయన ప్రధాన పాత్ర వహిస్తారు. ఆ 1% 2% అని చీలుస్తారు, అది జరుగుతుంది. ఆయన అన్న మాటలు చెప్పాలంటే ఆకాశానికి అయితే పోలే, కానీ పద పాతాళానికి పోతాడు, అది జరుగుతుంది. మళ్ళీ వస్తాడా రాడే అంటారా? రాజకీయాలు ఎప్పుడు హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి. ఆయన చేసుకునేది అదే, చేసుకున్నది కూడా అదే. బీహార్లో ఇప్పుడు కొత్త కాదమ్మా, కొత్తగా పార్టీ పెట్టలే. అంతకుముందు కూడా 2020 కూడా పోటీ చేసిండు కదా, పోటీ చేయించిండు కదా, పార్టీ పెట్టిండు కదా. కనుక అప్పుడు వేరు, ఇప్పుడు వేరు, ఇంకా అధ్వానం అంటున్నారు. అంటే మొత్తం మీద సెక్యులర్ ఓట్లు చీల్చడంలో అటు ఎన్డీఏ కూటమికి లాభం చేయడంలో మాత్రం ఈయన ఒక రకంగా పాచికగా ఉపయోగపడ్డాడని బీహార్ రాజకీయాల్లో ఉపయోగపడడం మనం
ఎలక్షన్స్ రాబోతున్నాయి, అటు ఆంధ్ర కావచ్చు ఇటు తెలంగాణ కావచ్చు. మరి అప్పుడు ఈయన వ్యూహాల కోసం పొలిటికల్ లీడర్స్ అప్రోచ్ అయ్యే అవకాశం ఉందంటారా? ఇక చాలు ఇక్కడితో ఈయన ఆట అయిపోయింది అనుకుంటారా?
చెప్పలేము. ఎందుకంటే 2000 ఢిల్లీ బహుత్ దూర్ హై, 2029 దాకా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు లేవు కదా. అయితే పంచాయతీ ఎన్నికల్లో ఇటువంటి వ్యూహకర్తలు ఎవరు వాడుకోరు. 2028 దాకా ఇక్కడ కూడా లేవు. ఒకవేళ అప్పటికి జనాభా లెక్కలను పూర్తయి, డీలిమిటేషన్ పూర్తయి, కొత్త నియోజకవర్గాలు ఏర్పడి నియోజకవర్గాల పెంపు జరిగి మహిళా రిజర్వేషన్ వచ్చినాయి అనుకోండి, అప్పటి రాజకీయాలు అప్పుడు వేరుగా ఉంటాయి. ఎప్పుడు కూడా రాజకీయాలు అనేది సోషల్ కెమిస్ట్రీ. రెండోది ఆయా పరిస్థితులను బట్టి రాజకీయాలు ఆధారపడతాయి. మనం Prashant Kishor దగ్గర ఉన్న చాతుర్యం ఏంటంటే ఎవరు గెలుస్తారో ఊహించి వాళ్ళ పక్కన ఉంటాడని ఆయన మీద ఒక నానుడు ఉంది. నిజమే, ఎందుకంటే గెలిచే గుర్రం వైపు ఉంటాడు ఆయన. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే గుర్ర పందాలలో కదా గెలిచే గుర్రం వైపు మనం ఎట్లా పందెం కాస్తామో ఇది అటువంటిది. ఆయన ఇప్పటిదాకా సక్సెస్ఫుల్ గా నడిపించారు. ఇప్పుడు ఆయన స్ట్రాటజీస్ కూడా ఫెయిల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా. మనకు ఉదాహరణ చెప్పుకుంటే చాలా ఉన్నాయి. కనుక ఇవాళ ఆయన స్ట్రాటజీస్ కు కాలం చెల్లింది, కాలం కూడా అయిపోయింది. ఎప్పుడో 20 ఏళ్ల క్రితం ప్రారంభించిన ఎన్నికల స్ట్రాటజీస్ ఇప్పటిదాకా కంటిన్యూ కావాలని లేదు. ఇది బ్రిటన్ పద్ధతి అమ్మా. అంటే ముఖ్యంగా పాశ్చాత్య దేశాలు ఇట్లాంటివి చెల్తాయి. అక్కడ విధానపరమైన నిర్ణయాలు పెద్దగా ఉండవు. మన పెద్ద బ్లాక్ అండ్ వైట్ లో ఒక రకంగా పార్టీల మధ్యన భేదం ఉండదు, అన్ని పార్టీలు ఒకే తిరిగా ఉంటాయి, కొత్త విధానాలు ఏముండవు. కనుక ఇట్లాంటి స్ట్రాటజీస్ అని చెల్తాయి. కానీ మనలాంటి సైద్ధాంతిక పరమైన దేశంలో ఈ మధ్య సిద్ధాంతాలు పోయినాయి. కమ్యూనిస్టులు కాంగ్రెస్ వాళ్ళు కలిసే వాళ్ళ గతంలో లేదు కదా, అట్లాగే ఇప్పుడు కలుస్తున్నారు కొన్ని రాష్ట్రాల్లో. అట్లాగే తెలుగుదేశము కాంగ్రెస్ కలిసేది ఎప్పుడైనా చూసినా మనం, కానీ కలిశారు. మహాగఠబంధన్ ఇక్కడ కూడా మహాకూటమి అని చెప్పి తెలంగాణలో ప్రయోగం చేశారు. అందుకని సిద్ధాంతపరమైన రాజకీయాలు పోయిన తర్వాత ఇట్లాంటి స్ట్రాటజిస్టులు కొన్ని రోజులు రాజ్యం వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ అది పోతుంది అంటున్నాను. ఇప్పుడు Prashant Kishor కు ఇప్పటికే కాలం చెల్లింది. ఇప్పుడు కాలం చెల్లి రేడియో లాంటిది. ఆధునిక టెక్నాలజీ వస్తున్న కొద్దీ 4G పోయి 5G వచ్చినాక రేపు 6G వచ్చే కాలంలో Prashant Kishor ఆట చెల్లవు కదా. చూద్దాం ఏం జరుగుతుంది.
ఇప్పుడు మహాగఠ్ బంధన్ పరిస్థితి ఏంటి అనుకోవాలి సార్? ఇక్కడ రాహుల్ గాంధీ ముఖ్యంగా కాంగ్రెస్ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, మరి ఒకవేళ ఓడిపోతే మహాగఠ్ బంధన్లో ఉన్న పార్టీల పరిస్థితి ఏంటి, రాహుల్ గాంధీ పరిస్థితి ఏంటి?
ఇప్పటికే ఇండి కూటమిలో బీటలు ఉన్నాయి. ఇండియా కూటమి గురించి మమతా బెనర్జీ మాటలో చెప్పాలంటే ఇది కేవలం జాతీయ కూటమే, రాష్ట్రాల్లో మాకు పొత్తు లేదు అని క్లియర్ చెప్పింది. ఆమె ఒక్కతే కాదు, కమ్యూనిస్టులు అనేది చెప్పారు. కేరళలో ఇప్పుడు చూడండి, ఇండి కూటమిలో కేరళలో బద్ధ శత్రువులు ఏది కాంగ్రెస్ లెఫ్టిస్టులు కదా, ఇక్కడికి వచ్చే వరకు ఇండి కూటమిలో ఉంటారు సిపిఎం అంటే. అట్లాగే మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్లో పరస్పర శత్రువులు, కాంగ్రెస్ కు దానికి పడదు, బీజేపీ వాళ్ళ ప్రధాన శత్రువు. అటువంటి అప్పుడు అక్కడ లేదు, జాతీయ స్థాయిలో కూటమి ఉంటుంది. ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ పార్టీకి బద్ధ శత్రువులు తయారైంది కదా, మనం చూసాం కదా. ఆమ్ ఆద్మీ పార్టీని మమ్మల్ని హర్యానాలో ఓడిస్తే మిమ్మల్ని ఇక్కడ ఓడిస్తామని చెప్పి చేసింది కదా, చూసాం మనం. ఢిల్లీలో ఓడించాం ఒక రకంగా. ఆ 2-3% ఓట్లైనా ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణమైంది. కనుక ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న ఇండి కూటమిలో పార్టీ ఏమైనా లాయల్ గా ఉన్నదంటే వాళ్ళ తెరు వీళ్ళు పోరు, వీళ్ళ తెరు వాళ్ళు పోరు కనుక డిఎంకే మిత్రపక్షంగా ఉన్నది. మిగతా అన్ని చోట్ల ఆయా రాష్ట్రాలలో పరస్పర శత్రువులు, కానీ దేశానికి వచ్చే కల్లా బీజేపీ వ్యతిరేకంగా వీళ్ళు ఏకమవుతారు. అవకాశవాద రాజకీయమే కదా. కనుక ఇండియా కూటమిలో ఈ ఇండియా మనకు కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర పోయింది, చూస్తున్నాం కదా. ఇప్పుడు బీహార్లోనే ఆర్జేడీ ప్రధాన భాగస్వామి, అక్కడ మనకు అటువైపు బీజేపీ ఎట్లనో ఇక్కడ ఆర్జేడీ ప్రధాన భాగస్వామి. మహా అయితే మాకు 60-70 ఇవ్వండి అంటే మీకు 70 ఇస్తే ఓడిపోయే పార్టీ మీద ఎందుకు ఇవ్వాలని చెప్పి తక్కువ సీట్లకు ఒప్పుకోవాల్సి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. కనుక ఇవాళ కాంగ్రెస్ ఇండి కూటమి నడిపే పరిస్థితి లేదు. ఇండి కూటమిలో అన్ని మనం ఏమంటారు, జల్లెడ కనుక జల్లెడ నీళ్లు పోస్తే నిలుస్తాయా? ఇది అంతే, అన్ని పొక్కలే ఉన్నాయి. కనుక ఎక్కడికక్కడ ఈ జల్లెడలో నీళ్లు పోసినట్టే ఈ పార్టీలన్నీ కూడా జారిపోతుంటాయి, మళ్ళీ ఎక్కుతుంటాయి. అంటే పీతలు కదా పైకి ఎక్కుతుంటే వాళ్ళే గుంజినట్టు ఇండి కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా ఒకరినొకరు హననం చేసుకుంటారు, ఒకరినొకరు చంపుకుంటారు, అందరు కలిసి బీజేపీ మీద పోరాడదామంటారు. అయితే అందుకని ఇండి కూటమి ఇప్పుడు సక్సెస్ కాకపోవడానికి కారణం అదే. ఇండి కూటమితో పాటు ఏ కూటమిలో లేని పార్టీలు కూడా ఆగమైన సందర్భం చూసాం. అంటే బీజేపీ తన రాజకీయ చాణక్యంతో ప్రాంతీయ పార్టీని అగమ్య గోచరంగా మారుస్తుంది, చూసాం మనం. నవీన్ పట్నాయక్ మనకు ఒరిస్సాలో చూసాం మనం. అట్లాగే తమతోని జతకట్టని వైసీపీని కానీ, అంతకుముందు టీడీపీని కానీ తెలంగాణలో చూసాం, మన ఆంధ్రప్రదేశ్లో చూసాం. మనం చంద్రబాబు నాయుడు గొడవ పెట్టుకుంటే ఓడిపోయాడు బీజేపీతో, మళ్ళా వైసీపీ కూడా గొడవ పెట్టుకుంటే ఓడిపోయాడు ఏ కూటమిలో లేకపోతే. మనకు కేసీఆర్ కూడా ఇటు అటు కూడా రెండు కూటమిలు కాదంటే ఇక్కడ ఓడిపోయాడు, చూసినాం కదా. అంటే బీజేపీతో మిత్రుత్వం చేసిన పార్టీలు ఓడిపోతున్నాయి, లేకపోతే చంపబడుతున్నాయి. శత్రుత్వం చేసిన పార్టీలు మొత్తానికి ఓడిపోతున్నాయి, చూస్తున్నాం. అంటే బీజేపీకి ఒకటే ఒక లక్ష్యం, కాంగ్రెస్ పార్టీ తనకు ప్రధాన ప్రత్యర్థిగా ఉండాలి. ప్రధాన ప్రత్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఉంటే కాంగ్రెస్ ను ఓడించడం ఈజీ అవుతుంది. ప్రాంతీయ పార్టీలను ఓడించడం అంత సులువు కాదు. మనకు తమిళనాడు, మన పశ్చిమ బెంగాల్ని చూసుకుంటే చూడండి, డిఎంకే దాకా మనకు తమిళనాడు వరకు చూస్తుంటే మీకు బీజేపీ ప్రాంతీయ పార్టీతో గెలవలేకపోతుంది. కనుక ప్రాంతీయ పార్టీలను చంపాలంటే జాతీయ పార్టీని ఒకసారి గెలిపించాలి, లేకుంటే జాతీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ తన ప్రత్యర్థిగా ఉండాలి అనే దాంతో పోతుందని నేను అనుకుంటున్నాను. ఈ స్ట్రాటజీ అంతా చెప్పి రాదమ్మా, జరుగుతున్న పరిణామాలు బట్టి బీజేపీ మెల్లమెల్లగా కాంగ్రెస్ ను భూస్థాపితం చేసింది. మూడే రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది. ఇక ప్రాంతీయ పార్టీల వెంటబడ్డది కనుక ప్రాంతీయ పార్టీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ప్రాంతీయ పార్టీతో మన కాంగ్రెస్ పార్టీ కుదుర్చుకోవాలి, ఒప్పందాలు కుదుర్చుకోవాలి. కానీ ప్రతి దగ్గర ప్రాంతీయ పార్టీతోనే కాంగ్రెస్ పోటీ ఉన్నది. ఆంధ్రప్రదేశ్ లో వైసీపీకిను టీడీపీ వీటికి వ్యతిరేకమే కదా ఎవరు మన కాంగ్రెస్ పార్టీ షర్మిల నాయకత్వంలో. తెలంగాణలో కూడా అంతే కదా, ఇటు మన బీఆర్ఎస్ వ్యతిరేక వాళ్ళు, ఎట్లా బీజేపీ వ్యతిరేకం. అట్లాగే మనకు ప్రాంతీయ పార్టీలు చూసుకుంటే కర్ణాటక అంతే పరిస్థితి, అట్లానే తమిళనాడు అంతే పరిస్థితి. చూసుకుంటే మనకు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉందంటే ఒక అడుగు ముందుకు నాలుగు అడుగు వెనక్కు అనే పరిస్థితి ఉన్నది అనుకుంటున్నాను నేను. చూద్దాం ఏం జరుగుతుంది.